దయచేసి
మండపం మేనేజ్మెంట్ ఫ్యాన్
సరే శాలువా స్వామి వచ్చాయమ్మా. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు నగర మేయర్ స్రవంతి జయవర్ధన్ గారికి, ఉలవపాడు జెడ్పీటీసీ చెవూరు అరుణ గారికి స్వాగతం పలుకుతాము. వర్షం కారణంగా
డైరెక్టర్ అయినటువంటి యాకసిరి వెంకటేశ్వర్లు గారిని స్టేజీ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజ్వల కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందరూ సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు సార్. ఈ యొక్క కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన చేసిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ
ఉలవపాడు జెడ్పీటీసీ అరుణ గారిని నగర మేయర్ స్రవంతి గారు, ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర టీచర్స్ అసోసియేషన్ నాయకులు. తదుపరి బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ముందుగా చిన్న చేంజ్ కార్యక్రమంలో ఎవరైనా పర్లేదు. మొదటి బహుమతి వచ్చినటువంటి ఎన్టీఎఫ్ జిల్లా అధ్యక్షులు, మీరు ఇప్పుడు కూడా చాలా మంది అదే చెప్తా ఉంటారు.
नामे जाहे तव शुभ आशीष माहे, जाहे तव जय गाथा विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
లాస్ట్ ఆదివారం గిరిపుత్ర ఫౌండేషన్ వారు బిర్సా ముండా గారి వ్యాసరచన పోటీలని ఎగ్జామ్ ద్వారా కండక్ట్ చేయడం జరిగింది. వాటిల్లో బహుమతి గెలిచినటువంటి విద్యార్థులకి ఈ ఆదివారం వారికి బహుమతుల్ని అందచేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి విచ్చేసి ఎగ్జామ్ కూడా మేము నార్మల్గా కొంతమందిని మాత్రమే పిల్లలు వస్తారని ఆలోచించుకున్నాము. కానీ మేము అనుకున్న దానికంటే కూడా అధికంగా పిల్లలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వారు రాసినటువంటి ఎగ్జామ్ని నేను కూడా చూడడం జరిగింది. ఎంతో బాగా రాశారు. బిర్సా ముండా గారి చిత్రాన్ని కూడా వాళ్ళు ఆ ఎగ్జామ్ పేపర్లో వేయడం జరిగింది. పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ చూసి మాకు చాలా సంతోషం వచ్చింది. ఈ ప్రోగ్రాం పెట్టినందుకు పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ని చూడడం కూడా మాకు జరిగినందుకు చాలా సంతోషంగా భావిస్తూ ఈరోజు ఎవరైతే బహుమతులు గెలిచారో వాళ్ళకందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా గెలిచినా ఓడినా పోటీతత్వాన్ని మీలో పెంచడానికి మాత్రమే అని తెలియజేసుకుంటూ మీరు మంచి స్థానాల్లోకి వెళ్ళాలని, మంచిగా చదువుకొని మంచి స్థానాల్లోకి వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గిరిపుత్ర ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ మా గిరిపుత్ర ఫౌండేషన్ వారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేస్తే ఆహ్వానించగానే విచ్చేసినందుకు అతిథులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.